హలో, నేను నిన్న ఒక వీడియో చేసిన కదా, mangoes ఎలా రైప్ చేయాలి అని చెప్పి, ఒక న్యాచురల్ ప్రాసెస్. సో ఇప్పుడు ఎన్ని mangoes ripe అయినాయో చూద్దాం ఈ వీడియోలో. సో నిజంగా గోల్డ్ నిధులు ఉంటాయి కదా, అట్లా తవ్వుతున్నట్టుంది నాకు ఇది చేస్తుంటే. చూద్దాం ఎన్ని రైప్ అయినాయని. ఇది అవ్వలేదు, ఇది అయింది. చూసారు కదా ఎంత మంచి, ఇది కూడా యాక్చువల్లీ ఈ కలరే ఉండే. సో ఇది రైప్ అయిపోయింది. సో ఇంకొకటి రెండు చూద్దాం. సో ఇది కూడా రైప్ అయింది. సో మోస్ట్లీ అయిపోయాయి. ఇది చాలా కచ్చిగా ఉండే అనుకుంటే ఇది అవ్వలేదు. సో మనం తినడానికి పెడదాం. సో మీరు నెక్స్ట్ టైం mangoes తినేటప్పుడు ఈసారి ఇలా చేయండి. వాటర్లో ఒక హాఫ్ అన్ అవర్ పాటు సోక్ చేసి పెట్టి తినేయాలి. సో ఇట్లా చేస్తే ఏమైపోతుంది అంటే, ఈ మ్యాంగోలో ఉన్న హీట్ ఉంటుంది కదా, ఇది హీట్ మన బాడీకి హీట్ అవ్వకుండా చేస్తుంది అనమాట. సో ఇట్లా ఒక 30 మినిట్స్ వాష్ చేసేసి వాటర్లో సోక్ చేసి తింటే మన బాడీ హీట్ అవ్వదు అనమాట.